అది బ్రహ్మాండమైన క్యాన్వాస్ దొరికింది నీకు.
సార్. అవును sir.
Congratulations.
Thank you so much sir.
కాకపోతే ఇప్పుడు ఈ getup srinu అని నీకు పేరున్నందుకు ఇందులో ఒకే గెటప్ తో కంటిన్యూ అయిపో, అది నీకేమి ఇబ్బంది అవుతా?
Getup ఒకటే సార్, కానీ ఎమోషన్స్, ఈ కామెడీ, ఆ సిచ్యువేషన్స్, ఆ క్యారెక్టర్స్ ఇవన్నీ కొత్తగా ఉంటాయి సార్. సో దాంట్లో ఇది మనకు కనిపించదు సార్.
ఓకే, ఓ ఇమోషన్స్ లో న్యూ గెటప్స్ అన్నమాట, అంతేనా?
అంతే సార్, అంతే సార్.
తర్వాత ఇప్పుడు అంతా ఏపీ అంతా ఇల్లు వచ్చావు, అసలు ఏంటి నీ తాలూకు అబ్జర్వేషన్ ఏంటి, నీ మీద వస్తున్న కామెంట్స్ ఏంటి, ఆ, నువ్వు వాటిని ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నావు?
హ్యాపీ సార్. అందరికీ నచ్చం కదా సార్, ఏ మనిషి అందరికీ నచ్చరు సార్.
అదే
కొన్ని ఒకసారి కొన్ని సందర్భాల్లో దిగినప్పుడు తప్పు సార్. సో డెఫినెట్గా నాకు అభిమానం ఉంది కాబట్టి, అభిమానం చాటుకునే అవకాశం వచ్చింది కాబట్టి వెళ్ళాను, వచ్చాను సార్.
ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారి వేవ్ ఎలా ఉంది?
చాలా బాగుంది సార్, చాలా చాలా బాగుంది.
అవునా? అంటే కాదు, అక్కడ పిఠాపురంలో లక్షకు పైగా మెజార్టీ అంటున్నారు పక్కన, అవునా?
అవును సార్, అన్నాను కదా సార్ ఆల్రెడీ.
అదే అంటున్నా. అంటే అంటే నార్మల్ గా మీరు ఫీల్డ్ లెవెల్లో తిరిగి వచ్చారు కాబట్టి మీ మాట బాగా క్యారీ అవుతుంది ఇప్పుడు యాస్టీస్ గా.
అవును సార్,
నువ్వు అది కొంచెం స్పష్టంగా చెప్పాలి.
అవును సార్, నిజంగానే. అంటే నేను లక్ష మెజారిటీ అని అన్నావంటే అక్కడ అంత బాగుంది కాబట్టి, ఆ వేవ్ అంత బాగుంది కాబట్టి ఆ మాట వచ్చింది సార్. నేనే
ఓకే, తర్వాత తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఒక్కరికి జనసేన ఒక్కదానికే నువ్వు సపోర్ట్ గా వెళ్ళావా, లేకపోతే మొత్తం కూటమిని సపోర్ట్ చేసేవా, ఎట్లా?
నేను అనకాపల్లి వెళ్ళాను సార్, తర్వాత కాకినాడ రూరల్ తిరిగాను సార్, తర్వాత పిఠాపురం తిరిగాను సార్, మళ్ళీ చెప్తాను సార్.
ఓకే, ఈ రియాక్ యాక్షన్ అండ్ రియాక్షన్స్ లో ఏది ఎక్కువగా స్ట్రాంగ్ ఎడ్జ్ లో ఉంది, ఏది రేపు గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నదని నీకు అనిపించింది?
నేను కేవలం ప్రజెంట్ ప్రచారం చేయడం కోసం లేదు సార్, నేను సర్వేలు చేయలేదు సార్.
సర్వే చేయలేదు, బట్ మీ ఆనికి మీరు చాలా తెలివైన వాళ్ళు కదా, మీరు వెళ్ళిన తర్వాత ఊరికి అంత ఈజీగా వచ్చేస్తారు వెనక్కి.
లేదు సార్, లేదు సార్, నిజంగానే నేను ప్రచారం చేశాను హ్యాపీగా. అక్కడ వచ్చిన అభిమానులు కానీ, ఆ ఆ గ్రామస్తులు కానీ, పిఠాపురం ప్రజలు కానీ, ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్తే అక్కడ వాళ్ళందరూ వచ్చి ఆ ప్రేమను చూపించినప్పుడు నిజంగానే ఆ వైబ్ వస్తుంది సార్.
Okay,
ఇక్కడ భారీ మెజారిటీ రాబోతుంది, ఇక్కడ గెలుస్తారు పక్కగానే, అది చూశాను sir.
very nice, very nice, thank you.
Thank you sir.
Sir Srinu గారు, ఆ, Janasena కోసం వెళ్ళారు, బాగుంది.
Sir
కానీ మీకు మీరే వెళ్ళారా, లేదంటే నాగబాబు గారు ఆహ్వానించారా, పార్టీ వాళ్ళు ఎవరైనా ఆహ్వానించారా?
నా నేనే కాదు సార్, ఇప్పుడు వరకు వెళ్ళిన వాళ్ళు అందరూ మేము ఫోన్ చేసి మరీ సెల్ఫ్గా మేమే అడిగితే వాళ్ళు ఒక డేట్ చెప్తాం అప్పుడు రండి అని చెప్పి అలా వెళ్ళాను సార్. మేమే అడిగాను సార్ అందరం, నేను కానీ సుధీర్ కానీ రాంప్రసాద్ కానీ అందరం ఫోన్లు చేసి అడిగాను సార్. ఒక్క మాట కూడా ఎప్పుడు కూడా అడగలేదు సార్ మమ్మల్ని. చేయలేదు
వైకాపా పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే, ఆ, ఇది కూడా జబర్దస్త్ బ్యాచ్ కూడా డైలీ పేమెంట్స్ తో పంపించారు, వాళ్ళకి రెండు వాళ్ళ మీద రెండు కోట్లు ఖర్చు పెట్టారు, ఇరవై కోట్లు ఖర్చు పెట్టారు, రకరకాల లెక్కలు మాట్లాడుతున్నారు.
సార్. ఇంటికి వచ్చేసి ఏ ఏ సోదాలు చేసుకోండి, నా అకౌంట్ నెంబర్ అన్ని ఓపెన్ చేస్తాను, నో ప్రాబ్లం, వచ్చాము చూసుకోమని, నో ప్రాబ్లం.
Srinivas శ్రీనివాస్ తర్వాత ఇంకొక మాట, రోజా రోజా గారు మొన్న మాట అన్నారు,
నిజాయితీ సార్ ఏంటి సార్ రాజు యాదవ్ కాస్త పొలిటికల్ ఇదైపోయింది ఏంటి?
అదే ఇది ఇది లాస్ట్ క్వశ్చన్. రాజు యాదవ్ వైపుకి వెళ్ళిపోదాము.
Okay sir.
రోజా రోజా గారి దగ్గర నుంచి రాజు యాదవ్ దగ్గరికి వెళ్ళిపోదాం.
సార్
రోజా గారు వాళ్ళ ప్రాణం అనగా ఎంత, పాపం వాళ్ళు ఏదో చిన్న చిన్న జబర్దస్త్ స్కిట్స్ గట్ట చేసుకుని వాళ్ళకి భయం సినిమా ఇండస్ట్రీలో, ఎందుకంటే వాళ్ళదంతా పెద్ద గ్రూపు, బోల్డ్ సినిమాలు, బోల్డ్ హీరోలు, అందుకని చెప్పి వాళ్ళకి భయపడి వచ్చి వాళ్ళు ఏదో ఒక ఆ, ప్రయత్నంగా వచ్చి చేస్తారు, వాళ్ళని అంత సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏవో చిన్న లైఫ్ అన్నట్టుగా కామెంట్ చేశారు ఆవిడ. మీరేమో చూస్తే ఎండల్లో, దారుణమైన ఎండల్లో వెళ్ళి అంత కష్టపడి ప్రచారం చేసి వచ్చారు. ఈ రెండింటిని అసలు పబ్లిక్ ఎలా తీసుకోవాలంటారు?
సార్ అంటే మెగా ఫ్యామిలీలో సినిమాలు అంటే ఇప్పటివరకు ఎన్ని చేశాను మీకు తెలుసు. నేను అక్కడ ఇండస్ట్రీలో ఎన్ని సినిమా మిగతా హీరోలతో అందరూ చేస్తున్నాను, అక్కడ చేస్తున్నాను.
ఎస్
సో నేను ఎన్టీఆర్ గారితో చేశాను, వెంకటేష్ గారితో చేశాను, నాని గారితో చేశాను, మిగతా హీరో అందరితో చేస్తున్నా కదా సార్.
ఎస్
ఆఫర్స్ ఇక్కడి నుంచి రావట్లేదు నాకు, ఇక్కడే కాదు కదా సార్, అన్నీ చేస్తున్నా. చిన్న ప్రాణాలు అంటే మరి
చిన్న పురాణాలైనా చిన్న కామెంట్లో తీసుకుంటా.
చిన్న కామెంట్లే తీసుకుంటా సార్, అంతే సార్.
సార్ సీనియర్ హీరో అవ్వడం వల్ల వచ్చిన అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటి? లిప్ లాక్లు మినహాయిస్తే.
ఒకసారి అడగండి సార్, అర్థం కాలే.
హీరో అవ్వడం వల్ల వచ్చిన అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటి హీరోయిన్తో లిప్ లాక్లు మినహాయిస్తే?
నేను హీరో అయినా చెప్తా సార్ క్వశ్చన్ ఆన్సర్, అంతే సార్.
ఎందుకు అయితే ఆ, శ్రీ
అంటే ఇందులో లిప్ లాక్ ఉంది కదా, దాని గురించి చెప్పండి.
ఆ సార్, అది సినిమా చూస్తే అర్థమవుతుంది సార్, ముందే చెప్పేదానికంటే. ఎందుకంటే అది ఆ, ఆ, సినిమా అంతా చూస్తేనే అర్థం, ముందు రివీల్ చేయలేని ఇది సార్, దానివల్ల సారీ సార్.
శ్రీను గారు, అయితే ఇక్కడ కంటిన్యూటీ ఒక క్వశ్చన్.
సీను గారు, కృష్ణమాచారి గారు,
ఈవెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా లీడ్ రోల్ లీడ్ రోల్ అంటున్నారు కానీ హీరో అని ఎందుకు అనట్లేదు?
నాకు ఫస్ట్ నుంచి అది ఇష్టం లేదండి, మేబీ నాకు ఆ బ్రెయిన్లో అలా ఉండిపోయింది.
బట్ హీరో మీరే కదా మూవీలో.
మెయిన్ లీడ్ అంటే త్రూఅవుట్ ఫుల్ క్యారెక్టర్ చేస్తాను.
అదే హీరో అనుకుని చిన్న సినిమాకైనా సరే, అప్కమింగ్ హీరో అయినా సరే హీరో అంటారు. బట్ ఇక్కడ ఎందుకు అసలు యాంకర్ నుంచి స్టార్ట్ చేస్తే మీరు కావచ్చు, అందరూ కూడా లీడ్ రోల్ అంటున్నారు.
నాకు నిజంగా ఇష్టం లేదండి నాకు, ఎందుకంటే ఇక్కడ ఒక అరవై ఏళ్ళు వచ్చిన మోకాలు నొప్పులతో ఉన్నా కూడా, బాడీ సహకరించకపోయినా కూడా, బీపీ షుగర్లు వచ్చినా ఒకవేళ ఆ ఏజ్లో కూడా క్యారెక్టర్లు కామెడీ క్యారెక్టర్లు చేసుకొని ఒక ఫుల్ లెంత్ ట్రావెల్ చేయాలని నా కోరిక. సో నాకు దీని మీద అంత ఇది లేదు, కేవలం ఇది ఒక మంచి కథ, ఒక మంచి క్యారెక్టర్ ఉంది, దీన్ని చేయకపోతే మిస్ అయిపోతామేమో అని ఒప్పేసుకున్నాను అంతే.
కృష్ణమాచారి గారు, సీను గారు, ఆల్ the best అండి.
సార్ నేను మీకు పెద్ద వీరాభిమాని సార్.
ఏ- అంత వద్దులేండి కానీ
ఏది ఏదైనా క్వశ్చన్స్ అడిగితే సింపుల్ సింపుల్ అడగండి సార్. నాది first meet.
సార్, సార్, అసలు నేనేం అడగట్లేదు సార్, ఆల్ the best చెప్పడానికి బయట తీసుకున్నాను sir.
Thank you, thank you so much sir.
All the best చెప్తా ఇద్దరికి కూడా రండి sir.
మీరు ఇక్కడికి రావడం నిజంగా మాకు చాలా సంతోషకరం sir.
Thank you, thank you sir. Sir sir ఎట్లా స్టార్ట్ అయిందండి ఈ జర్నీ మీది?
Thank you sir. సార్ నేను అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్ డైరెక్టర్గా వర్క్ చేశాను. నేను డైరెక్టర్గా
ఇది ఎక్కడ జరిగింది కదా, ఇది యథార్థ కదా?
మై ఏదో మహబూబ్ నగర్ సార్.
మహబూబ్ నగర్. అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే. సీను గారు అంటే నమస్తే సార్.
నమస్తే సార్. Sir
ఏం లేదు, రాజు యాదవ్ మంచి సక్సెస్ కొట్టాలి, all the best దాని గురించి కాదు.
thank you so much sir. Thanks.
మీరు మళ్ళీ రాజు యాదవ్ అడగకుండా పొలిటికల్ అడుగుతానని మీరు అనుకోవద్దు. అంటే మీరు అంటే ఆ, వ్యక్తుల మీద అభిమానంతో వెళ్ళారా లేదా ఆ పార్టీ మీద అభిమానంతో వెళ్ళారా అని పక్కన పెడితే, మీకు పార్టీలు వాటి మంచి చెడ్డలు, ప్రభుత్వాలు వాటి మంచి చెడ్డలు, వీటి మీద పూర్తి అవగాహన ఉందా?
ఆ, ఉంది సార్, కొంచెం ఉంది.
ఉమ్.
మోర్ ఓవర్ అభిప్రాయం అనేది ఆ, ఈ పార్టీలోకి ఈ పార్టీ నుంచి నేను గెలిస్తే ఏం చేయగలను, ఏం చేస్తారు అన్న దాని మీద ఎక్కువ అవగాహన ఉంది సార్. ప్ర- ప్రస్తుతం కంటే వస్తే ఒకవేళ ఎలా ఉంటుంది, ఈయన పవన్ కళ్యాణ్ గారు వస్తే ఉంటుంది. ఎందుకంటే ఆయన నీతి నిజాయితీ గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి తెలిసిన వాడుగా ఈ స్టెప్ వేసాను సార్ ప్రచారం గురించి అంతే.
అంటే మీరు ఒక పార్టీని గెలిపించమని ఓ- కోరుతున్నారు అంటే ఇంకో పార్టీని ఓడించమని కోరుతున్నట్టు కదా.
అలా ఎందుకు అనుకోవాలి సార్?
మరి వీళ్ళు గెలిస్తే వాళ్ళు ఓడిపోవడమే కదా.
అది ఇప్పుడు సార్ ఇప్పుడు ఐపీఎల్లో ఇప్పుడు ఒక ఎస్ఆర్హెచ్ నేను చేసి చెప్తున్నానంటే ఆర్సీబీ ఓడిపోవాలని కాదు సార్, దీని మీద అభిమానం ఎక్కువ ఉంటుంది సార్.
ఆ, అదే అదే నేను కాదనట్లేదు సార్.
దీని మీద అభిమానం ఎక్కువ ఉంటుంది సార్.
మీరు జనసేన గెలిపించండి అంటే మీరు జనసేన మీద అభిమానంతో జనసేన గెలిపించమంటున్నారు, తప్పులేదు. మీరు వ్యక్తి మీద కావచ్చు, పార్టీ మీద ఉండొచ్చు. బట్ మీరు అవి- నాకు వాటి మీద పూర్తిగా ఐడియా ఉంది, ఈ గవర్నమెంట్ వీళ్ళు వస్తే ఏం బాగా చేస్తారు. సో అదే టైంలో వాళ్ళు బాగా చేశారో చేయలేదో అవతల వాళ్ళు మీ ఏమైనా ఐడియా ఉందా మీకు?
నేను దాని గురించి ఆలోచించట్లేదు సార్.
ఉమ్,
కేవలం ఈయన వస్తే బాగుంటది, ఈయన గెలవాలి అని కోరుకునే వ్యక్తిని సార్ అంతే.
ఉమ్, ఉమ్.
అంతే
అంతే తప్పించి అవతల వాళ్ళు బాగా చేశారో బాగా చెయ్యలేదో ఈ రెండింటి మీద ఐడియా లేదు.
ఉంది సార్, దాని మీద ఐడియా ఉంది.
అది ఎలా ఉందంటారు?
కానీ ఈయన వస్తే ఇంకా బాగా చేస్తారేమో అని.
కాదు, బాగా చేశారంటారా బాగా చేయలేదంటారా వైకాపా వాళ్ళు?
ఏమో సార్, రేపు పొద్దున్న ఎలక్షన్ రిజల్ట్ తర్వాత తెలుస్తుందేమో.
మీ ఐడియా ఉంది అని అంటున్నారు కదా.
ఆ, లేదు సార్, ఈ స్టేజ్ మీద నేను అలాంటి షేర్ చేసుకోలేదు సార్.
ఆ.
యా నెట్టేస్తాను తీసుకొని.
శ్రీను శ్రీను గారు, బొడ్డేపల్లి శ్రీనివాసు getup srinu మారి వెండితెర కమలాసన్ అయ్యారు. సో ఇప్పుడు అదే బుల్లితెర కమలాసన్ అయ్యారు.
అదే నేను షాక్ అయ్యాను
బుల్లితెర కమలాసన్ ఇప్పుడు వెండితెర హీరో అవుతున్నారు.
అన్న.
సో ఈ జర్నీలో ఎలా ఉందండి? అంటే మీకు రీచ్ ఎక్కడికి వెళ్ళాలి అంటే వెండితెరలో కూడా హీరోగా ఏ పొజిషన్కి వెళ్ళాలనుకుంటున్నారు?
నాకు హీరో మీద నిజంగా లేదన్న. నాకేంటి ప్రతి సినిమాలో మంచి క్యారెక్టర్ రావాలి, దానికి మంచి పేరు రావాలి, సినిమా ఆడాలి, ఒక అరవై ఏళ్ళు వచ్చిన ఇండస్ట్రీలో ఉండాలి అంతే.